ఈ రోజున కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ నియోజకవర్గం నుంచి ఇప్పటివరకు ఎవరు సాధించినటువంటి అత్యంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి మాజీ మంత్రి, ఎమ్మెల్యేగా 3 సార్లు పనిచేసినటువంటి ప్రస్తుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి కార్యాలయంలో ఇటువంటి చక్కటి కార్యక్రమంలో పాల్గొనటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇది ఇవాళకి ఇవాళగా ప్లాన్ చేసింది కాదు, ఎంతో కాలంగా కసరత్తు చేస్తూ ఉన్నాం, ఎన్నో సిట్టింగ్లు వేసాం. అశోక్ బాబు గారు, రవి గారు, లేక బుచ్చిరామ్ ప్రసాద్ గారు, నేను, కొంతమంది మరి కోచింగ్ సెంటర్లో అనుభవజ్ఞులైనటువంటి కొంతమంది సహకారం తీసుకొని ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇంటెన్సివ్గా ఇవ్వాలని, ఏదో ఫార్మల్గా ఇచ్చాములే అన్నట్టు కాకుండా ప్రాక్టికల్గా ఈ ట్రైనింగు వాళ్ళు అటు ప్రిలిమ్స్లోను ఇటు మెయిన్స్లోను పాస్ అయ్యి ఉద్యోగాలు నిజంగా తెచ్చుకొని ఉద్యోగంలో చేరే విధంగా మేము ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పని అనుకున్నాం. ఆ విధంగా ఎవరైతే ఈ ఎగ్జామినేషన్లో కంటెంట్ ఏదైతే ఉంటుందో అది ఆప్టిట్యూడ్ కావచ్చు, ఎందుకంటే ఇది మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి దీంట్లో, అటు ప్రిలిమినరీలోను ఇటు మెయిన్స్లో కూడా. ఇవాళ మీ అందరికీ తెలుసు, నైపుణ్యాల యుగం నడుస్తుంది, మార్కుల యుగం కాదు. ఇవాళ మార్కులు ఎవరికి కావాలి? నేను అమెరికాలో చూసే చాలామంది బంగ్లాదేశ్ వాళ్ళు, మలేషియాలో చూసే చాలామంది తమిళనాడు వాళ్ళు అద్దెకారులు తోలుతామండి, ఊబరో లేకపోతే ఓలా తోలుతా. ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎంత సంపాదిస్తున్నాడో అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకేం డిగ్రీ లేవు. అంటే ఇవాళ కావాల్సింది డిగ్రీ కాదు, సర్టిఫికేట్ కాదు, స్కిల్ కదా అని చెప్పని సర్టిఫికేట్ వద్దని మనం సర్టిఫికేట్ కావాలి. దాంతోపాటుగా ఇప్పుడు మీరు కెమెరామెన్ ఉన్నారు, కొంతమంది సగమే తీస్తారు, ఏందా ఎటు తీసామంటాం. కెమెరామెన్కి స్కిల్ ఉండాలా, ఫోటో తీసేవాడికి స్కిల్ ఉండాలా. అందుకని చిన్నపిల్లలతో మనం ఎక్కువగా కెమెరా ఇప్పుడు మనం ఫోన్లో ఫోటోలు తీపిస్తాం, మనకంటే వాళ్ళకి స్కిల్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఇవాళ సాఫ్ట్ స్కిల్స్ అంటున్నారు. ఇంతకుముందు మనం చూడాల, కేంద్ర ప్రభుత్వంలో ఒక మంత్రిత్వం శాఖ, నైపుణ్యాభివృద్ధి శాఖ ఇంతకుముందు ఉందా? అది లేదు, ఇప్పుడు ఉంది. ఈ దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా ఉంది. అంటే ప్రపంచవ్యాప్తంగా నైపుణ్యానికి ఎక్కువ ప్రాధాన్యత వచ్చింది. అందుకని 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు అందుకనే నైపుణ్యాభివృద్ధి కార్పొరేషనే కాదు, నైపుణ్యానికి సంబంధించినటువంటి ఒక మంత్రిత్వ శాఖను కూడా పెట్టారు కేంద్ర ప్రభుత్వంలో మాదిరి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా. అయితే దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో ఇందాక అశోక్ బాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టుగా మనకంటే నార్త్లో ఉన్నటువంటి వాళ్ళకి పెద్ద ఇంగ్లీష్ కూడా రాదు. ఇక్కడ ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకళ్ళకి ఉద్యోగం రావాలంటే చదువుకుంటే కాదు, చదువుతో పాటుగా ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఉన్నాయి ఎతకటం కూడా ముఖ్యం. మనం ఇంటర్నెట్లో మీరు చూడండి, naukri.com అని ఉంటుంది. ఎంతమంది చూస్తున్నారు దాన్ని? చాలా ఉద్యోగాలు ప్రైవేట్ వాళ్ళు కూడా ఉద్యోగాలు వేస్తున్నారు. అయితే దాంట్లో ఫేక్ కూడా ఉన్నాయి. ఆన్లైన్లో ఇచ్చేటటువంటి ప్రకటనలో డబ్బుల కోసం ఇచ్చేటటువంటి వాడికి కూడా ఉన్నాయి, మంచివి కూడా ఉన్నాయి. సో ఈ మంచి వాటిని చూసి నేను ఆ మధ్య స్కాట్లాండ్ వెళ్తే చాలామంది ఏషియన్స్ అక్కడ కాజిల్స్లో వాచ్మెన్లుగా కనిపించారు నాకు. నీకు ఎంత జీతం అంటే వాడికి మన కంట్రీస్ లెక్కలో చూస్తే 1,25,000 ఉంది. చెప్తున్నా నేను, మన వాళ్ళు ఎవరు కనిపించలా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కనిపించట్లా. అందుకని ఇవాళ రాజేంద్ర ప్రసాద్ గారు కేంద్ర ప్రభుత్వ వివిధ సంస్థల్లో, అది ఎస్ఎస్ అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎప్పటి నుంచో ఉంది, నేను కూడా రాశాను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామినేషన్. అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు ఎప్పటికప్పుడు హిందూ కావచ్చు, ఇండియన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, టైమ్స్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే యోజన కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ న్యూస్ కూడా ఉంది. మీలో మా వాళ్ళకే తెలియదు, మీకు మాత్రం ఏం తెలుస్తుంది? కేవలం ఎంప్లాయ్మెంట్కు సంబంధించినటువంటి ఒక పేపరు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది ప్రతి నెల. దాంట్లో కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏ ఏ సంస్థలు ఏ ఏ ఉద్యోగాలు కండక్ట్ చేస్తున్నాయి, ఏ ఏ నెలలో అనేటటువంటి, ఏ తారీఖులో అనేటటువంటిది, దాని కంటెంటు, ఏ తారీఖు అన్నీ ఉంటాయి. సో ఇది సమాచారం. ఈ సమాచారాన్ని ఎంతమంది చదవటం కాదు, సమాచారం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మేము ఒకవైపున ఈ సమాచారం అందిస్తూ ఇంకొక వైపున ఎవరైతే అన్నిటికంటే ముఖ్యమైనది ముందు ఇంట్రెస్ట్, కమిట్మెంట్. ఎవరిని పడితే వాళ్ళని తీసుకో, అందుకని ఇందా చెప్పారు, ఎవరిని పడితే వాళ్ళని తీసుకోం. ఎవరికైతే దీంట్లో యాప్టిట్యూడ్ ఉందో, కమిట్మెంట్ ఉందో, ఆ స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఏముంది, 10th class, 10th class, 10th class plus, degree, BTech, ఇది కాదు నేను అమెరికా పోవాలి అని అనుకునేవాడు ఉంటాడు. రామాకండి, ఊకెందుకు రావటం మా దగ్గరికి? ఎవరైతే ఈ ఇండియాలో వివిధ కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు ప్రకటించేటటువంటి ఉద్యోగాల పట్ల ఆసక్తిగా ఉన్నారు, వాళ్ళు నిజంగా ఫిల్టర్ చేసి మేము వాళ్ళని పరీక్షించి చేస్తున్నాం. అందుకనే ఇక్కడ ప్రకటించాం. మీరు చూసారో చూడలేదో, మీకు ఇచ్చినటువంటి దీంట్లో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ 28/9 పెడుతున్నాం. అట్లాగే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ 30/9/2025 అవగాహన సదస్సులు కూడా పెడుతున్నాం. రేపు 7వ తారీఖునను 21వ తారీఖున ఎన్జిఓ కళ్యాణ మండపంలో, మెడికల్ కాలేజీకి ఎదురుగా ఉన్నటువంటి ఎన్జిఓ కళ్యాణ మండపంలో ఎవరైనా రావచ్చు. దానికి it is open to everybody. But as far as filtration is concerned, అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ రాదు. అది అవగాహన సదస్సు అంటే వాళ్ళు ఇంకో వాళ్ళు చెప్తారు. సో దీనికోసం అని చెప్పని మేము కొన్ని హోర్డింగ్లు పెడుతున్నాం. అలాగే మన లోకాలిటీలో మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, జూనియర్ కళాశాలలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు. ఎందుకంటే దీంట్లో 10+ అంటున్నామంటే 10+ తర్వాత ఉండేటటువంటి వాళ్ళు కూడా రావచ్చు. మనం చూడండి, పోలీసు ఉద్యోగాలకు పిహెచ్డి వాళ్ళు వస్తున్నారు, వాచ్మెన్ ఉద్యోగాలకు కూడా పిహెచ్డి వాళ్ళు వస్తున్నారంట. వాళ్ళని కాదంటానికి లేదే, ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి వద్దనంగా. అందుకని నేను అనుకున్న కొంతమంది పిహెచ్డి వాళ్ళు కూడా దీంట్లోకి వస్తారని చెప్పని మీరు చూడండి, ఖచ్చితంగా వస్తారు ఉద్యోగాలే. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఈ డిజిటల్ యుగం వచ్చిన తర్వాత, టెక్నాలజీ వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఏఐ వచ్చిన తర్వాత 100 మంది చేసేటటువంటి పని లేదా 200 మంది చేసేటటువంటి పని ఒక కంప్యూటర్ చేస్తూ ఉంది. అందుకని నిరుద్యోగం అనేటటువంటిది పెద్ద మహమ్మారి. ఒక టీచర్ ఉద్యోగాలు పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి మనకి. 16,300 పైన హామీ ఇచ్చిన దాని ప్రకారం మనం ఇచ్చేసాం. అందుకని మేము ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే 20 లక్షలు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని అనుకున్నారో ఆల్రెడీ 16,000 పైన ఇచ్చాం, టీసీఎస్లో 10,000, ఇంకా చాలా చోట్ల ఇచ్చారు. ఉడతాభక్తిగా ఇందాక అన్నట్టుగా మేము కూడా ఈ ఈ ఈ ఈ పెద్ద కార్యక్రమంలో భాగస్వాములు అయితే ఉడతాభక్తిగా మేము సహాయం చేశాము అనేటటువంటి తృప్తి మాకుంటుంది. అందుకని 21, 2, రేపు 2వ తారీఖు 7వ తారీఖున ఒక అవగాహన సదస్సు, రెండోసారి 21వ తారీఖున ఒక